కథాక్షతలు పట్టుకుని కథ ఆలకించండి. అధ వరలక్ష్మీ వ్రత కథా ప్రారంభ. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే, మునివర్యులారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు కలుగునట్టు యొక్క వ్రతరాజమ్మును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే దానిని చెప్పెద వినుండు. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైడూర్యాది మనిగన ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుండు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరుడుకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతమునర్చిన సర్వసౌభాగ్యంబులు పుత్రపౌత్రాదులు కలిగి సుఖమునుందురో అట్టి వ్రతము నాకు ఆనతీయవలయుననిన అప్పరమేశ్వరుండిట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగంజేసెడు వరలక్ష్మీ వ్రతమునొక వ్రతంబు గలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చాడు శుక్రవారము నాడు చేయవలయుననిన పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మీ వ్రతంబును ఎట్లు చేయవలయును? ఆ వ్రతంబునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వం ఎవరి చేయి వ్రతం ఆచరింపబడియే? వీని నెల్ల వివరముగా వచింపవలయునని ప్రార్థించిన పరమేశ్వరుండు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవిస్తరముగా చెప్పేది వినుము. మగధ దేశమున కుండినంబున ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండు. అట్టి పట్టణమునందు చారుమతి అనున ఒక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి భర్తను దేవునితో సమానముగా తలచి ప్రతిదినమున మేల్న ఉదయమున మేల్కాంచి స్నానంబు చేసి పుష్పములు చే పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారములను చేసి ఇంటి పనులను చేసుకొని ప్రియముగా భాషించుచుండెను. ఇట్లుండ అమ్మహాపతివ్రత యందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమును ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చుడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులు నిచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నంబులోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు ధన్యులుగనో విద్వాంసులుగనో సకల సంపన్నులుగనో అయ్యెదరు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషంబు వలన మీ పాద దర్శనంబు నాకు కలిగినదని చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరంబులిచ్చి అంతర్ధానంబునుందే. చారుమతి తక్షణమున నిదురు మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలా చూచి వరలక్ష్మీదేవిని గానక, ఓహో నేను కలిగింటినని ఆ స్వప్న వృత్తాంతమును భర్త మామగారు మొదలైన వాండ్రతో చెప్ప వారు ఈ స్వప్నము మిగిలి ఉత్తమమైనది, శ్రావణమాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతం అవశ్యంబుగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతీదేవియును స్వప్నము విన్న స్త్రీలను శ్రావణమాసంబు ఎప్పుడు వచ్చునాయని ఎదురు చూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయము వలన శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చిన శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినం బేగదా వరలక్ష్మీదేవి చెప్పిన దినం అని ఉదయముననే మేల్కాంచి స్నానంబులం చేసి చిత్రవస్త్రంబులం కట్టుకొని చారుమతీదేవి గృహమునను ఒక ప్రదేశమునందు గోమయము చేయాలికి మంటపం ఏర్పరచి అందుకు ఆసనంబు వైచి దానిపై క్రొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవములు చేయ కలసం ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలంబున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని ఈ శ్లోకంబు చే ధ్యానావాహనాది షోడశోపచార పూజలం చేసి 9 సూత్రములు గల తోరమును దక్షిణహస్తమునం కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యాంబులను నివేదనము చేసి ప్రదక్షిణంబు చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరి కాళ్ళ యందు గల్లు గల్లుమనొక శబ్దంబు కలిగే. అంత కాళ్ళంజూచుకునిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండిరి. చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవని పరమానందమునుంది మరి ఒక ప్రదక్షిణము చేసిన హస్తములందు ధగద్ధగాయమానముగా బరుయుచుండు నవరత్న ఖచితంబులైన కంకణములు మొదలగు ఆభరణములుండుటంగనిరి. ఇంకా చెప్పనేల మూడవ ప్రదక్షిణము గావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహంబులెల్ల స్వర్ణమయములై రథ గజ తురగ వాహనములతోడ నిండియుండెను. అంత ఆ స్త్రీలందోట్టుకుని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములు బండ్లును ఆ వరలక్ష్మీదేవిని పూజించుచుండెడు స్థలమునకు వచ్చి నిలబడి ఉండినవి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమును చే ఆశీర్వాదంబునుంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడనెల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకుని ఉండెడు గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములను దెక్కి తమ తమ ఎండ్లకు పోవుచు ఒకరితో ఒకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవి తనంతటనే స్వప్నములో వచ్చి ప్రత్యక్షం బాయను, ఆ చారుమతీదేవి వలననే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగడుచూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుచు పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనములతోడంగూడుకుని సుఖంబగునుండిరి. కావున ఓ పార్వతీ, ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లనర్చిన సర్వసౌభాగ్యంబులు కలిగి సుఖంబుగునుందురు. ఇది భవిష్యోత్తర పురాణమునందు పార్వతీ పరమేశ్వర సంవాద సమాప్త.
కథాక్షతలు అమ్మవారి మీద వేసి రెండు శిరస్సు మీద వేసుకోండి. కథాక్షతాన్ శిరసాంధారయిత్వా అక్షతలు నీళ్లు విడిచిపెట్టేయండి. యస్య స్మృత్యా జనామోక్త్యా తపోవ్రత కథా క్రియా తపోవ్రత పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాత సద్యో వందే తవ తవం తవగ్రౌరీం యత్పూజితం మయా దేవ అనుకోండి. త్వయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అమ్మవారికి పూజ చేసినటువంటి పుష్పం కానీ కుంకుమ కానీ గ్రహించండి.